యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తును. హృదయములో భారము లేదా పాపమున్నంత వరకు మనిషి ఆ పాప భారంతో మనశ్శాంతి లేకుండా జీవిస్తూనే ఉంటాడు.
బ్రదర్ అయినా ప్రార్థన చేయండి.
ఈ సంతోషము ఎంతైనా అవసరము. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సుఖ సంతోషాలతో, సౌభాగ్యాలతో సంతోషంగా మరి క్షేమ క్షేమంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. సంతోషం అంటే ఉదాహరణకు పండగలు, పెళ్లిళ్ళు, ఉన్నత పదవులు, ఇవన్నీ లోకమిచ్చే తాత్కాలిక సంతోషాలేనండి. ఈ సంతోషాలు ఎల్లకాలం ఉండవు. ఈ సంతోషాలు ఎప్పుడూ ఉండవు. హృదయంలో మనశ్శాంతిని కోల్పోయే రోజు వచ్చింది. అప్పుడు తాము నన్ను ఎవరు పట్టించుకొనలేదని ఎంతో కృంగిన మనసుతో బాధపడుతున్న రోజులు ఉంటాయి. అప్పుడు ఇదిగో నేను ఉన్నానని నిజమైన లోకరక్షకుడు నేనున్నానని చెప్పి మా ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఆదరణకర్తగా, సర్వలోకానికి సృష్టికర్తగా ఆయన మనకు తోడుగా ఉంటూ వచ్చాడు. ఈ విషయం మీకు తెలియజేయాలని సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, నమ్మిన వారికి నిత్య జీవము, నమ్మని వారికి నిత్య అగ్ని అని చెప్తూ వచ్చారండి. మేము ఇదే పని మీదుగా మరి మీ సన్నిధికి ఈరోజు మధ్యాహ్న సమయం మీకు సన్నిధికి వచ్చి ఉన్నాము. పాపము చేయని వాడు అంటూ ఎవరూ లేరు, అందరూ పాపం చేసేవారే, ఏ భేదములు లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని లేఖన గ్రంథంలో ఉంటూ వచ్చింది. అందరూ అన్నారండి, పలానా తెల్లవారని కానీ, నల్లవారని కానీ, పలానా మతము, పలానా కులము, పలానా జాతి, ఇటువంటి వారి అక్కడ పొందుపరచలేదు. లోకంలో ఉన్న వారు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అన్నారు. పాపము అంటే మన మనకు తెలియకుండానే మనం నడిచే నడకలోను, మాట తీరులోను, ఆలోచనల ద్వారాను, తలంపుల ద్వారాను ప్రతిదీ పాపముగానే ఉంటుంది. కామము, క్రోధము, అసూయ, పగ, కలహాలు, విగ్రహారాధన, జారత్వము, అబద్ధము, దొంగతనము, ఇవన్నీ కూడా పాపానికి చెందినవి. కాబట్టి ఈ పాపము నుండి మనం రక్షింపబడాలి అన్నా, ఈ పాపాన్ని ఈ పాపము నుండి మనం మోక్షం కలగాలన్నా ప్రభువుని యేసు చెంతకు రావాలి. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. ఇప్పటిదాకా మనం ఏవైతే నాలుగు పాపాలు చేస్తూ వచ్చామో, ఇప్పటిదాకా మనకు తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తూ వచ్చాము, ఆయన మనం ఆయన దగ్గర మనం ఒప్పుకోవాలా. ప్రభువా యేసయ్య, నాకు తెలియక తప్పు చేసి వచ్చాను అని చెప్పి నీ నోటితో ఒప్పుకొని నీ పాపాలను ఆయన సన్నిధిలో ఒప్పుకుంటే ఆయన ఎప్పుడూ క్షమించడానికి సిద్ధంగానే ఉంటాడండి. కాబట్టి మీరు ఇదే మంచి సమయము, రక్షణ దినం, ఇదే మీకు మంచి సమయము, మిక్కిల సమయము.
ఈ గొప్ప అవకాశాన్ని మరి జార విడుచుకోవద్దు. ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన గొప్ప దేవుడని మీ నోటితో పాపములను ఒప్పుకొని ఆయన యందు విశ్వాసం ఉంచ చాలు. అప్పుడు నీకు నిత్య జీవము, నిత్య సంతోషం కలుగుతున్నది. ఆమేన్.